ఏ సింహద్వారం ఎంత శాతం యోగిస్తుంది అన్నది ఈరోజు తెలుసుకుందాం. దక్షిణ, పశ్చిమ, నైరుతులలో సింహద్వారాలు ఉంటే 100కి 5% యోగిస్తుంది, అనగా 5 మంది బాగుంటారు. తూర్పు ఆగ్నేయ సింహద్వారం ఉన్న ఇండ్లు గమనిస్తే 100కి 8 మంది బాగుంటారు. ఉత్తర వాయువ్య సింహద్వారం ఉన్న ఇండ్లు గమనిస్తే 100కి 10 మంది బాగుంటారు. మొత్తం ఇంటికి సెంటర్ ద్వారాలలో 100కి 25 మంది బాగుంటారు. మొత్తం ఇంటికి మూల ద్వారాలలో 100కి 50 మంది బాగుంటారు. అయితే ఇవన్నీ కాక ఈశాన్యము హాలుకు మరియు దక్షిణ ఆగ్నేయ, పశ్చిమ వాయువ్య ఉచ్చ స్థానాలలో సెంటర్ సింహద్వారాలలో 100కి 75 మంది బాగుంటారు. కాబట్టి ఉచ్చ స్థానాలలో సెంటర్ ద్వారం శ్రేష్టాతి శ్రేష్టం.